ఎప్పుడైనా మనం ఎప్పుడు కృంగిపోతాం, ఎప్పుడు సమస్యలు పోతాం చెప్పనా? దేవుని శక్తి మనకు అర్థం కానప్పుడు. ఆ దేవుడు దేవుడు అనుకుంటాం కానీ అన్నీ చేస్తాడా, అన్నీ జరుగుతాయా అని అనుకుంటాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మత్తయి సువార్తలో ఒక మాట చెప్తారు, మీలో ఎంత విశ్వాసం ఉండాలి? ఆవగింజ ఎంత ఉంటుందండి? గట్టిగా కింద పడితే తీయడానికి చేతికి రాదు. అంత విశ్వాసం ఉంటే చాలంటండి, ఈ కొండని ఎగిరి సముద్రంలో పడమంటే పడిపోతుంది అని చెప్పాడు మత్తయి సువార్తలో. సువార్తలు అన్నింటిలో నాలుగు సువార్తలు కనబడుతుంది. మీలో ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఎదురుగా కొండ ఉందా, ఈ కొండ ఎత్తి సముద్రంలో పడమంటే పడిపోతుంది. మనమేమంటాం చెప్పండి? మనమేమనుకుంటాం? ఏమండి, విశ్వాసం ఉండడం మామూలుగా విషయం కాదు కానండి, విశ్వాసం విశ్వాసమే కానండి, అసలు కొండలా ఎగురుద్దండి, కొండలా లేచిద్దండి, కొండల వెళ్ళి సముద్రంలో పడుతుందండి. ఈ అవిశ్వాసం చాలదా మన కార్యం జరగకపోవడానికి? ఎంతవరకు కుటుంబాల్లో ఏ కార్యం జరగలేదు, ఎంతవరకు ఏ కుటుంబ కుటుంబంలో కార్యం జరగకుండా ఎవరో అడ్డుపడ్డాడండి, సాతాను నా పని జరగకుండా ఆటంకపరిచేస్తున్నాడండి, సాతాను నా పని జరగనివ్వకుండా నన్ను వెనక్కి లాగుతున్నాడని అనుకుంటున్నాం కదా. వాడికంటే ముందు నీ హృదయంలో ఉన్నటువంటి అవిశ్వాసమే నీ పని జరగకుండా వెనక్కి లాగుతుంది. విశ్వాస పలుకులు పలకాలి. మనం ఎవరు? విశ్వాసులం. మనం ఎవరు? దేవుని బిడ్డలం. మనం ఎవరు? ఆత్మ సంబంధులం. మరి మన నోట విశ్వాసపు మాటలు రావాలా, అవిశ్వాసపు మాటలు రావాలా? ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే మీలో ఈ కార్యం జరగదేమో, ఈ పని అవ్వదేమో అని అవిశ్వాస మాట వచ్చిందో అప్పుడే కార్యం జరగకుండా ఆగిపోతుంది. అందుకే నేను ఎంతటి పరిస్థితులైనా ఒకే ఒక మాట పలుకుతా, ఎందుకంటే విశ్వాసంతో పలికే మాట అది. ఇప్పుడు మాకు చుట్టూ సమస్యలున్నాయి, సరే మీ దాకా ఎందుకు నా విషయం చెప్తాను. చుట్టూ సమస్యలు ఉన్నాయా? చుట్టూ అప్పుల గోల ఉందా? వడ్డీలు కట్టమని, వడ్డీలకి మరలా రాయించుకోమని రోజు ఫోన్లు వస్తున్నాయా? అయినా నా విశ్వాసం ఏంటో తెలుసా? ఒకే ఒక్క మాట అంట, ఏ రోజుకైనా నా దేవుడు వీటన్నిటిని తీసివేస్తాడు. ఆమేన్ చెప్పండి. ఆ విశ్వాసపు పలుకుతోనే నేను ముందుకు వెళ్తుంటా. ఈ సమస్యలు చూస్తాం అనుకోండి, కృంగిపోతాం. అసలు ఎందుకు సమస్యను చూడాలి? సర్వశక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. సర్వశక్తి కలిగిన దేవుడు నీతో ఉంటే, సర్వశక్తి కలిగిన దేవుడు నాతో ఉంటే ఈ సమస్య మనకెంత, ఈ రోగం మనకెంత, ఈ అప్పుల ఏం చేస్తాయండి? అప్పుల సమస్యలు కూరిపోయి మాటలు పడలేక చనిపోదాం అన్న పరిస్థితులు కూడా ఎన్నోసార్లు నాలోకి వచ్చాయి.
కానీ అవిశ్వాసం ఎందుకు నాలో చోటు చేసుకుంటుంది? నా దేవుడు అసమర్థుడా? నా దేవుడు ఏం చేయలేనివాడా? నా దేవుడు చేతగానివాడా అని దేవుడు నాకు ఒక ఆలోచన తెలియజేసి, ఆయన సామాన్య మనిషి కాదు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్ చెప్పండి. కొన్ని కొన్నిసార్లు కృంగిపోతున్నామా? నిరాశలో ఉన్నాయా? అపజయాలు ఎదురవుతున్నాయా? ఏం పర్వాలేదు, నా నా పక్షానున్న దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆ విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళగలిగితే ఎంత సముద్రాన్ని రానివ్వండి, సునాయాసంగా దాటి వెళ్ళిపోతాం. ఎలాంటి గొల్యాతులైనా నిలబడనివ్వండి, ప్రార్థన అనే ఒడిసిల విశ్వాసం రాయి పట్టుకుంటే గొల్యాతు మన ముందు నిలబడగలుగుతాడా? అలా పోరాడలేక సమస్యలు పోతున్నాం, పోరాడలేక నిరాశపడిపోతున్నాం. ఎప్పుడైనా కానీ ఒక్క మాట మీరు మనసులో పెట్టుకోండి, విలువైన మాట ఇది. దేవుని శక్తి అర్థం కానప్పుడు మనం కృంగిపోతాం. మనసులో పెట్టుకోండి. దేవుని శక్తి మనకు అర్థం కానప్పుడు వెనకడుగు వేస్తాం. దేవుని శక్తి అర్థం కానప్పుడు అవిశ్వాస మాటలు పలుకుతాం. ఈ కొండ ఎక్కడ లేస్తుందండి? దీనికి ఎన్ని ప్రొక్లైన్లు కావాలి? దాన్ని తోడటానికి ఎన్ని జేసీబీలు కావాలి? దాన్ని తీసుకుని వెళ్ళటానికి ఎన్ని ట్రాక్టర్లు కావాలి? ఎన్ని లారీలు కావాలి అనుకుంటున్నాం. అసలు నీ మాట ఒక్కటి చాలు, విశ్వాసంతో పలికే మాట ఒక్కటి చాలు. కొండ ఎత్తి సముద్రంలో పడు, సమస్య నా నుంచి తొలగిపో అని ఎందుకు గద్దించలేకపోతున్నావు సమస్యని? ఎందుకని అనారోగ్యం నీలోకి వచ్చినప్పుడు అనారోగ్యమా, యేసు నామములో నేను గద్దిస్తున్నా, నాలోంచి వెళ్ళిపో అని ఎందుకని చెప్పలేకపోతున్నావు? కృంగిపోతూ కృంగిపోతూ ఒక్క మాట మీకు జ్ఞాపకం చేయనా? ఎప్పుడైతే దేవుని శక్తి మనకు అర్థం కాదో అప్పుడు మనం కృంగిపోతున్నాం. విలువైన మాట ఇది, మనసులో పెట్టుకోండి. దేవుని శక్తి అర్థం కానివాడు కృంగిపోతాడు. దేవుని శక్తిని తక్కువ అంచనా వేసేవాడు నిరాశపడతాడు. ఈ రోజున నీవు నేను సర్వశక్తి కలిగిన దేవుడు నాకు కార్యాన్ని చేస్తాడని నిరీక్షణ కలిగి అడుగు మనం ముందుకు వేయగలిగితే సముద్రంలోకి కొండ ఎత్తి పడబ పడబోయే రోజులు రాబోతున్నాయి. గట్టిగా ఆమేన్ చెప్పండి. దానికి నువ్వు పెట్టుబడి పెట్టాల్సింది డబ్బు తీసుకురావక్కర్లా, వెండి తీసుకురావక్కర్లా, ఏదేదో భోజనాలు తీసుకొచ్చి వంద మందికి పెట్టానండి అని చెప్పుకోని అవసరంలా, ఏదేదో నాకు ఇది జరిగితే అది చేస్తా, నాకు ఇది కలిగితే ఇది చేస్తానని చెప్పని అవసరంలా. దేవుని సన్నిధిలో సర్వశక్తి కలిగిన దేవుని వైపు నీవు చూసి ఆధారపడగలిగితే, ఆయన శక్తిని నువ్వు నమ్ముకోగలిగితే, ఆ సర్వశక్తి కలిగిన దేవుడే నీ సర్వ ప్రయత్నాలన్నీ సఫలపరచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఏ ప్రయత్నం మీరు మొదలుపెట్టినా మొదట మీరు ఎవరిని మీ ముందు ఉంచుకోవాలో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడు మీ ముందు ఉండాలి. ఆమేన్ చెప్పండి. మీరు అడగాలి, సర్వశక్తి కలిగిన దేవుడిగా నా ముందు ఉండయ్యా, నా సర్వ ప్రయత్నాలన్నీ సఫలపరచయ్యా అని అడగగలిగితే ఆయన నీ ఆలోచన యావత్తును సిద్ధింపజేసి నీ కోరిక యావత్తును సఫలపరచునుగాక.